9TV న్యూస్కు స్వాగతం.
वो बात जाने छोड़ो, दूसरी बात बोलो। एक बात, तुम्हारी डिमांड क्या है? उन्होंने टैक्स नहीं बन रही, उन्होंने गवर्नमेंट को
ఈయనేం చెప్తున్నాడు, 350 ఏళ్ళ నుంచి
अभी बात नहीं करे।
దాదాపు ఆదోన్లో ఇలాంటి వాళ్ళు ఈయన దీంట్లో రావాల్సిన అవసరం ఏముంది మాకు ఇప్పుడు? ఈయన సపరేట్ వచ్చి మాట్లాడాలి కానీ దీంట్లో కరెక్టే, కానీ ఈ విషయం మాట్లాడదు. మేము మాట్లాడిపోయినాక నువ్వు మాట్లాడు. అందుకని చెప్పాను, నువ్వు ఇట్లా రామాయణం పెట్టడానికి రావద్దు. నువ్వు అసలు సంబంధం లేదబ్బా. नहीं, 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 नहीं भाई, जरा इनको आर्ग्यूमेंट के भाई, हमें एमएलए से बात कर रहे हैं, एमएलए से बात कर रहे हैं।
भाई, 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 भाई।
నువ్వు చెప్పినావు కదా.
साइड करो।
नहीं, जरा भाई।
दो गुना को एक को करेंगे।
రెండేళ్ళ నుంచి మేము ఇబ్బంది పడితే ఇదే పెద్ద నాయకులు ఎన్నికేసుకుని తిరుగుతారు. 800 1600 ఎందుకు చేసినావా అని ఒక్క మొగోడు అడగలేదు. ఈ రోజు ఎందుకు మాట్లాడలేదు? మీకు అర్హత లేదు. అంటే అన్న పిలిస్తే వచ్చి మాకు తెలుసు, నేను పిలిచాను. ఈ విధంగా ఖాజీ చేస్తున్నారంటే వీళ్ళు ఎవరు రాలేదు, ఎవరు రాలేదు మాట్లాడదామంటే. ఈ రోజు ఎందుకు వచ్చినావు మా దాంట్లో? ఫయాజ్ को पूछो, सबके नाम तुम्हें तो नहीं, వీళ్ళు పట్టించుకోరన్నా. ఆదోని గబ్బు లేపుతారు వీళ్ళు. నేను లీస్ట్ ఇస్తాను కొంతమంది. पांच वार को एक जना लेकर जाए. भाई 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 जरा भाई नहीं करे, नहीं करे, कोण नहीं कोण भी करे नहीं. नहीं बात कर रहे, क्या बात कर रहे?
ఒకటే ఉండే. ఇప్పుడు మన గవర్నమెంట్ నుంచి రెండు ఉండాలని చెప్పి ఉండాము. ఆయన పెట్టినప్పుడు మేము ఎందుకు పెట్టుకోకూడదు? కానీ హై సపోర్ట్ ये गवर्नमेंट जीवो చేసే हमें क्या नहीं बना?
बोलने का या कौन भी याद या आवाज करो नको అన్నా, మాకి మీ లెటర్ కావాలి. మీరు ఒక లెక్క అట్లా ప్రూఫ్లు కావాలనుకుంటే ఆదోన్లో 4 పేజీలు రెడీ చేసి తెచ్చిస్తాను. వీళ్ళు ఏమేమి చేసినారు అనేది బట్ట బయలు చేస్తాం. ఈ తూరి మాకు వద్దు, మాకు గలాట్లు వద్దు.
దీంట్లో పెద్దలు కూడా
మేము ఖాళీలు కావడం లేదు. ఈడ. మమ్మల్ని రౌడీలు అన్నారు, దాదాలు అన్నారు, వీళ్ళు చెడు బతికిన వాళ్ళు అన్నారు. కానీ మేము కాదు ఖాజీగా ఆలోచించేసేది. ఈయన కత్తి పట్టుకొని కొట్లాడలేడు. ఈయనకున్న అర్హత ఈ జనంలో ఆదోన్లో ఛాలెంజ్ చేస్తాను. కాజీగుందేమో అడగండి. కాజీ ఆదోన్లో ఒక ఎన్నిక చేసినాడేమో అడగండి.
ఇప్పుడు ఒక్క నిఘా చేశారు అతను.
ఈయన చేసినాడు. ఆదోన్లో ఏదన్నా ఇష్యూ జరిగితే ముస్లిం సందర్భం ప్రకారంగా పెళ్ళం నీడల్లా ఎట్లిడల్లా ముస్లిం ఏం చెప్తుంది అని చెప్పేదానికి ఆదోన్లో ఇద్దరే, ఒక ఈయన, ఒక ఈయన.
ఆయనకు తెలీదు.
ఆదోన్లో ఎన్ని మసీదులు కూడా మౌజాన్లు ఇమాములు వీళ్ళకి తెలుసో తెలుదో కానీ వీళ్ళిద్దరు మౌలీలు ముఫ్తీలు. మరి ఆయన ఏమన్నా ఉన్నాడా? ఒక్కరోజు ఆ మసీదులో పోయి నమాజ్ చేసినాడు అడగండి.
లేదు.
సరే, మరి ఈయన ఢిల్లీలో, బొంబాయిలో, బెంగళూరులో ఉన్న ఆయన స్థానిక ఖాళీ ఉండాలని చట్టం చెప్తుంది కదా. మరి చట్టం ఏం చెప్తుంది? ఒక రూపాయి తీసుకోకూడదని చెప్పింది. మేము కాదు, లాయర్ చెప్పినాడు మీటింగ్లో. మరి దానికి ఏం సమాధానం ఇచ్చినారు మీరు? కౌంటర్ ఏమన్నా ఇచ్చినారా? రోజు కూర్చుంటారు, రోజు లేస్తారు. మాకు ఒకటేనా, ఇవన్నీ వద్దు, దయచేసి మాకే మా ఎమ్మెల్యే గారు మాకు సపోర్ట్ చేయాలి. జర మేము కొట్లాడే మనుషులు కాదు. ఒకవేళ వాళ్ళు ఏమన్నా చెప్తే మేము లిస్ట్ ఇస్తామన్న ఆదంలో ఎవరు ఏమేమి చేసినారని, ఆదంలో ఎవరు ఏం చేసినారు, ఎవరు ఎంత డ్రామాలు ఆడినారు, ఎవరు ఎంత చేసినారు అనేది ఇస్తాం. ఇట్లాగే ఇప్పుడు సాగిస్తుంది దీన్ని. మేము భయపడే పరిస్థితి లేదు. మేము 3 ఏళ్ళు తిరిగినాం వీళ్ళ వెనుక. లాక్డౌన్లో నుంచి అడుక్కున్నాం. మన కాళ్ళు పట్టుకున్నా నేనైతే మెడబెట్టి బయటికి దొబ్బినారు మమ్మల్ని.
అవునా?
మెడబెట్టి కాజీ బయటికి దొబ్బినారు. ఒక్క ముస్లిమ్స్ కూడా ఎందుకు చేసినారు? దాన్ని ఏమన్నా హిందువునా లేకుంటే నేను ఏమన్నా మాదిగనా?
సార్, మీడియా అడిగితే కూడా ఆన్సర్ ఇవ్వలేదు సార్ ఇంతవరకు.
నన్ను ఎట్లా దొబ్బినారా అని ఒక్క మాట అడిగినది ఈ రోజు నువ్వు ప్రశ్నించేదానికి వచ్చినావా ఇక్కడ?
మీడియాలో కూడా ఆన్సర్ లేదు ఇప్పటి వరకు. ఆర్టీఐ చేస్తే ఆర్టీఐకి ఆన్సర్ నేను ఇవ్వగలను అని చెప్పినాడు.
నువ్వెవరా మమ్మల్ని ప్రశ్నించేదానికి? హక్కు లేదు నీకు. నువ్వు ఫస్ట్ నుంచి మాట్లాడిన తగిన ఇప్పుడు హక్కు ఉంటుంది. ఇప్పుడు వచ్చి మాట్లాడడం నీకు హక్కు లేదు. మేము ఎమ్మెల్యే గారిని అడిగేకి వచ్చినాము. ఎమ్మెల్యే గారు మాకు ఖచ్చితంగా లెటర్ ఇచ్చే వరకు ఇక్కడ నుంచి లేసేలేదయా. ఏం చేసినా చేసుకో. ఇంకా మాకు మర్యాద పూర్వకంగా మీరు దండికి సాయం చేసినారు. వాస్తవంగా మా డొల్చాపూర్లోని మసీదుకి మీరు దండి సాయం చేసినారు. మీరు మసాలా మసీదుకి చేసినారు, చేస్తున్నారు.
ప్రతి చేసినారు, అన్ని చేసినారు, ఒకటే కాదు అన్ని చేసినారు.
అందుకోసమే మీ నమ్మకం మీద మేము ఇప్పుడు కూడా ఒక మచ్చ కూడా తేలేదు. మరి ఈ రోజు మనకి ఖచ్చితంగా మీరందరూ ఉన్నారు. మాకు ఒక లెటర్ ఇచ్చే వరకు మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోము చూడు సార్. ఇంతవరకు దీనికి లేదు. రోజు మాట్లాడుతున్నాం, మళ్ళీ రేపు మర్నాడు నీతో వస్తున్నాం ఆ కోడి విషయం మాట్లాడు.
యా కేసులు?
ఆ కోడి విషయంలో
కోడి కేసా?
అవును, అది పెద్ద కేసు అయిపోయింది కదా.
అది నువ్వు అతనైతే పిలిచి నువ్వు మాట్లాడగలవు. నువ్వు పెద్ద మనిషి కదప్పా, పెద్ద అతనితో మాట్లాడమంటే నాకు కేసు గురించి తెలీదు. కేసు కట్ట తెచ్చిమంటే కేసు కట్ట ఇంటికి పోయి తీసుకుని పోయి ఇచ్చినాము. 2 ఏళ్ళు అయింది. దాని గురించి మాట్లాడలేకుండా ఈ రోజు కాజీ గురించి మీరు
ఎవరితో మాట్లాడాలి?
కాజీతో సార్ మాట్లాడము.
అది
మీ వద్ద మాట్లాడి చెప్పేది
లక్ష్మణ్ హోటల్ లక్ష్మణ్, హోటల్ లక్ష్మణ్ సార్ అన్న, అది దొరడైసి ఎదురుకున్నాడు కదా లక్ష్మణ, లక్ష్మణ హోటల్.
బాలాజీ బేకరీ అన్న.
తిక్కన
తిక్కన విషయంలో ఆయన ఒకటే ఉన్నాడు అన్న ముద్దాయి. ఆయనే మా మీద 40 పోయి ఒక వారం వరకు పోయినామన్నా. వీళ్ళు ఏం చెప్తారు తెలుసా? మాట్లాడతాం లేనా, గుద్ద కింద చేసుకుంటారు కూర్చుంటారు అన్న వీళ్ళు. మేము 7 సంవత్సరాల నుంచి
నేను ఆ రోజు చెప్తే వాళ్ళకి అవసరం లేదా చెప్పు.
ఉన్నాడు కదా, దాంట్లో రావుకున్నాడు కదా,
ఉన్నాడనా? ఆయన ఏం చెప్తారు తెలుసా?
చేయడా ఆయన చేస్తాడు.
నేను రాను అన్న దగ్గర మేము చెప్పినాము.
ఆయనే మొదటి ముద్దే కదా లేదా?
మొదలు ఫస్ట్ ఎక్స్క్యూజ్ ఆయన.
ఆయన ముద్దాయి, ఆయన కూడా ముద్దాయి.
వీళ్ళు ఏమంటారు తెలుసా? వీళ్ళు ఏం చేస్తున్నారు? ముస్లింలో కూల్ చేస్తున్నారు అన్న. వీళ్ళు స్టేజ్ మీద ఫంక్షన్ ఓపెన్ చేసుకోవడం అన్న స్టేట్మెంట్ ఇస్తాడు. బీదోల్ని
తిక్కనేనా అది? ఈడ పెట్టాడు అది,
బేకరీ పెట్టిండే
అన్న, బీదోల్ని పెళ్లి ఖర్చు
అది ఈడ పెట్టాడు.
అన్ని మాట్లాడతానా చేయనా?
నేను
ఇమాముల్ని పిలిచి, ఇమాములు జర 20 జర ఆదోన్లో ఇమాములు మౌజన్లు అందరిని పిలిచి ఒక మనిషిని ఏరుకొండప్ప అంటే వీళ్ళిద్దరికి ఎలక్షన్ నడిచింది అన్న. జర మాలూమ్ లేదు బాగా వీళ్ళిద్దరికి ఎలక్షన్ నడిచింది. అందరికి నడిస్తే ఆయనకు ఒక ఓటు తక్కువ వేసినారు, ఈయనకు ఒక ఓటు ఎక్కువ వేసినారు. అందరూ కలిసి నాకు తెచ్చిస్తే ఇదే ఆదోన్లో ఉండే పెద్ద ముస్లిం సాహిబులు డిన్నర్ ఇచ్చి, బచ్చాలు తినిపించి, గిఫ్ట్ ఇచ్చి, డబ్బులు ఇచ్చి వైట్ పేపర్ మీద సంతకాలు పెట్టుకున్నారన్న. ఇది గ్యారంటీ. ఖురాన్ పైన ప్రమాణం చేసి చెప్పమంటే చెప్తాను నేను.
ఒకే ఖాజీ సాలన్ మాకి ఎవరు వద్దు అని సంతకాలు పెట్టుకున్నారు.
ఆ సంతకాలే ఈ రోజు పంపించింది. వాళ్ళని అడిగితే తప్పయింది, మాకు తెలీదు అది చేసింది అంటారు. మరి వీళ్ళు ఏమైనా ప్రశ్నించినారన్నా? ఆదోనికి తెలిసి ఇది జరిగింది. నేను బయటకు వేసినాను, మీడియాకి వేసినాను. వీళ్ళు ఏమైనా ప్రశ్నించారా, నువ్వు ఎందుకు చేసినావా ఇది కానీ? మళ్ళీ తలలు పోతాయి వీళ్ళకి. ఎక్కడ న్యాయం అన్న ఇది? ఏం ప్రజల్ని మోసం చేయాలనుకున్నారా మీరు పెద్ద మనుషులు? మీరు ఎవరు?
सही बात है अनु भाई, ये आप लोग खाजी की सपोर्ट करें, आप लोग खाजी को रुकाना था, कम करना था, नहीं कम करना था सर उनको।
జర వీళ్ళు పెద్ద మనుషులు సార్. వీళ్ళు ఎవరు పెద్ద మనుషులు? ఎందుకు పెద్ద మనుషులు చెప్పండి? ఏం చేస్తుంది?
एक बात, एक बात, एक बात, एक बात, इनको बड़ा बनाया कौन? मगर ऐसा बोला बड़ा
నువ్వు బోలే
बोले रे भाई.
मीडिया में बोले थी, मीडिया में बोले थी, मीडिया में बोल दो, बता दो, मीडिया बता మాకు ఒక లెటర్ కావాలన్నా.
डायरेक्ट।
చెప్పిన ఈ పద్ధతి చెప్తున్నాను. మాట్లాడి సమస్య లేకుండా చేద్దామని చెప్పింది నేను కూడా.
మీ ఏరియాలో కూడా చెప్పినారన్న అందరికి
నేను మాట్లాడి చేద్దామని చెప్పినా.
ఖాజీ అని అందరు ఉన్నారన్న ఊర్లో, ఒక వాళ్ళ సైడ్ ఎవరు లేదు.
వీళ్ళు అడిగేది.
ఇస్తే కూడా ఏం
వచ్చి కాసి వీళ్ళు షరియత్ కాసి వీళ్ళు పట్టం చదువుతారు. ఇంకోటి, ఆ ఆడపిల్లలకి మగ పిల్లలకి కూర్చుని పెట్టి నచ్చ చెప్తారు, విడిపోకూడదు, ఇన్ని 3 నెలలు ఉండాలా, ఇది అంతా వాళ్ళకి తెలుసు రెడ్డి. అందుకే ఇది అది ఏమంటే తెలుసా, ఏమన్నా అంటే ఒక నోటీసు వాళ్ళతో ఒకటి వీళ్ళతో ఒకటి నోటీస్ పంపించి రొంకులు పెడతారు.
బాగా చదువుకున్నారు వాళ్ళు.
మరి వాళ్ళు కొట్లాడాలా, కోర్టులకి పోవాలా, ఈ పరిస్థితి వచ్చింది మనకి.
మా ముస్లిం సమస్యలు యాదాల వస్తే వీళ్ళే కనిపెట్టి వీళ్ళే.
ఆల్రెడీ ఇప్పుడు జిగిరియాబాయి చెప్పినారు కదా ఆ రోజు జిగిరియాబాయి చెప్పి కాసి అంతా ఓటింగ్ నడిచింది, అంతా నడిచింది, వీళ్ళే గెలిచినారు. గెలిచిన తర్వాత మరి మన పెద్దోళ్ళు, మన అన్ను సార్, మన ఇంకా నలుగురు పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ సంతకం పెట్టి కాసి వాళ్ళు.
భయపడి ఇచ్చినారన్నా వీళ్ళు ఆదోళన భయపడి ఇచ్చినారు కొంతమందికి.
साइना कराने के वास्ते पैसे रुकाना साइना करा दी।
పెద్దోళ్ళు बड़ा दिख रहा है, बड़ा।
మాకు లెటర్ ఇయ్యాలని.